Hi guys, welcome back. మేమైతే ఇంటికి వచ్చేసామన్నమాట. మీకు అక్కడ పూరి చూపిస్తున్నాను కదా. అయితే ఏమైందంటే మధ్యలో బస్సు ఆపాడనమాట టిఫిన్ కోసం. నేను అసలు ఎప్పుడూ తీసుకున్నా అలాంటిది తీసుకున్నాను చెర్రీ కోసం. అసలు ఏం బాగాలేదనమాట. అది 2 days పిండి అయ్యి ఉంటుంది. అసలు తినబుద్ధి కాలేదు, వామిటింగ్ సెన్సేషన్ వచ్చింది. ఎవరైనా జర్నీ చేస్తే మీ ఫుడ్ని మీరే ప్రొవైడ్ చేసుకోండి.
బంగారు తల్లి, ఇదిగో బొమ్మ, మీ మమ్మీది, మమ్మీ బొమ్మ, మమ్మీది.
నా చిన్నప్పుడు బొమ్మరా, నా చిన్నప్పుడు బొమ్మ నా పిల్లలు కూడా ఆడుకుంటారు. రిక్కీ అది నాది, మైన్ మైన్ మైన్.
ఆ బొమ్మను చూసి, ఆ బొమ్మను చూసి అందరూ అదిరిపోయి ఏడ్చేవాళ్ళు.
అక్కడ కూర్చోవాలంట నేను.
కానీ నువ్వు అవునా?
నేను అక్కడ కూర్చోను.
అదేమన్నా ట్రైనా అని పోవడానికి?
చిన్నప్పుడు మేము కూడా అట్లనే కూర్చునే వాళ్ళం రిక్కీ.
ఇంటికి వచ్చి కాసేపు కూర్చొని ఇంకా టిఫిన్ చేసి ఇంకా రిక్కీకి అసలు ఎందుకు వచ్చామో చెప్తాను. రిక్కీకి వ్యాక్సిన్ కోసం వచ్చామన్నమాట. సో వ్యాక్సిన్ వేయించడానికి వెళ్ళాలి. ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోయాం మేము వ్యాక్సిన్ కోసం వెళ్తున్నాం అనమాట.
రిక్కీ అసలు ఏం తెలియకుండా మంచిగా ఆడుకుంటున్నావు రిక్కీ. ఆ అంటే పెట్టమ్మా, ఆను ఆను ఆ ఆ.
ఏం లేదు మా, ఏం లేదు బంగారు తల్లి, అయిపోయింది అయిపోయింది అయిపోయింది, ఏం లేదు, అయిపోయింది
మింగు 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 మింగు.
అయిపోయింది. ఇదిగో పువ్వు చూడు, తడిగుడ్డ చుడితే సరిపోతుందా?
అబ్బాయిందా? ఎక్కడ వేసిండ్రమ్మ అబ్బు నీకు ఇంజక్షన్ ఎక్కడ వేసారమ్మా? ఫ్లవర్ ఇచ్చాను నీకు మళ్ళీ. ఇది ఇవ్వనా? గోల్డెన్ ఫ్లవర్స్ ఉందా చేతిలో? ఇదొద్దా? అరే చెల్లి మళ్ళీ రావు. బాగున్నాయి రా, చాలా బాగున్నాయి. Nice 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 flowers. ఇదిగో ఇటు చూడు రిక్కీ, ఇదిగో ఇటు రిక్కీ ఇటు. పాపం రిక్కీ. ఫ్లవర్స్ వెయ్యి ఇక్కడ లేవు, అక్కడ ఉన్నాయి ఫ్లవర్స్. అయిపోయింది. ఏంటి అబ్బో అక్కడ కూడా ఉన్నాయా? అక్కడ కూడా ఉన్నాయా?